ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలతో రేపు శ్రీరామనవమి. మరి ఈ సందర్భంగా మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో తెలుసుకుంటే చాలా మంచిది. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఏప్రిల్ రెండు నుంచి మొదలైన చైత్ర నవరాత్రులు శ్రీరామనవమితో ముగుస్తాయి. నవరాత్రుల్లో భాగంగా దుర్గాదేవిని తొమ్మిది అవతారాల్లో కొలుస్తారు. తొమ్మిదో రోజున రామనవమి అని పిలుస్తారు. దీనిని శ్రీరాముని జ్ఞాపకార్థం జరుపుకుంటారు. ఈ సంవత్సరం రామనవమి ముహూర్తం ఏప్రిల్ పదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై రెండు నిమిషములకు ప్రారంభమై ఏప్రిల్ పదకొండవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాలకు ముగుస్తుంది. నవరాత్రులు సంవత్సరానికి రెండుసార్లు జరుపుకుంటారు. మార్చి లేదా ఏప్రిల్లో చైత్ర నవరాత్రులు జరుపుకుంటారు. అలాగే అక్టోబర్ నవంబర్లో దుర్గా నవరాత్రులు నిర్వహిస్తారు. ఇవి దసరాతో ముగిస్తాయి. అయితే నవరాత్రుల్లో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. నవరాత్రుల్లో చేయవలసిన పనులు. అన్ని నవరాత్రుల రోజుల్లో అఖండ దీపాన్ని వెలిగించాలి. ఇది సాధ్యం కాకపోతే పండుగ ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం హారతి ఇవ్వాలి. అన్ని నవరాత్రి రోజుల్లో దుర్గా చాలీసా, దుర్గా సప్తశతి పఠించాలి. ఉపవాసం ఉన్నప్పుడు హైడ్రేట్గా ఉండటం చాలా ముఖ్యం. అందుకోసం నిమ్మకాయ నీరు, కొబ్బరి నీరు, మజ్జిగ, గ్రీన్ గ్రీన్ టీలను తీసుకోవాలి. మీరు పనిచేసే వృత్తి నిపుణులైతే బాదం, వాల్నట్లు, పిస్తా వంటి కొన్ని గింజలు తీసుకెళ్లడం మంచిది. పెరుగు, మజ్జిగ, పనీర్, ఇతర మొక్కల ఆహారం నుంచి ప్రోటీన్ వీటిని తీసుకోవడం చాలా ముఖ్యం. ఇక నవరాత్రులు ఎటువంటి తప్పులు చేయకూడదు. దీనివల్ల అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి నవరాత్రులు చేయకూడని పనులు ఏంటంటే మాంసాహారం, మద్యపానానికి దూరంగా ఉండాలి. ఉల్లిపాయలు, వెల్లుల్లి తినడం మంచిది కాదు. వీలైతే ఇవి లేకుండా వంటలు వండుకోండి. నవరాత్రి రోజుల్లో జుట్టును కత్తిరించుకోవద్దు, షేవింగ్ చేసుకోవద్దు. సాత్విక జీవన శైలిని గడపడానికి ప్రయత్నించండి. పూజా సమయంలో ఎవరైనా ఎలాంటి బెల్ట్, చెప్పులు, బూట్లు లేదా తోలుతో చేసిన వస్తువులను ధరించకూడదు. నవరాత్రులు తొమ్మిది రోజుల్లో ఎవరిని బాధ పెట్టవద్దు, ఎవరితోనూ అబద్ధం చెప్పొద్దు. నవరాత్రి సమయంలో శారీరక సంబంధాలు అసలు పెట్టుకోకపోవడం చాలా ఉత్తమం. కాబట్టి నవరాత్రులు మరి రేపటితో శ్రీరామనవమితో నవరాత్రులు ముగుస్తున్నాయి. అయినా కూడా రేపటి వరకు మీరు ఏదైతే కార్యాన్ని తలపెట్టి ముందుకు వెళ్తున్నారో వాళ్ళు తప్పకుండా కొంచెం సంయమనం పాటించి చెయ్యకూడని పనులు, చేసే పనులు గుర్తుంచుకొని వెళితే ఆ సీతారాముల యొక్క ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది. Thank you, thank you for watching.